దేవుని స్తోత్రములు. ఈ దిన వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం. యెహోవా ఇలాగో సెలవిస్తున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గమును గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. వాగ్దానం ఏమి చెప్తుందంటే, మార్గములలో నిలిచి చూడుడి. నేను ఏ మార్గం ఉన్నాను, ఇప్పుడు నేను ఈ మార్గంలో ఉన్నాను, నిలిచి ఉన్నాను అన్నమాట. అయితే పురాతన మార్గం గురించి విచారించుడి. పురాతన మార్గం అంటే పాత మార్గాల గురించి విచారించుడి. ఎవరిని విచారించాలంటే మన పెద్దలను. పెద్దవాళ్ళకు తెలుసు అన్నమాట, ఈ మార్గం ఎలా ఉంటుంది, ఎలా పోతుంది అని చెప్పేది పెద్దవాళ్ళు మాత్రం సలహా ఇస్తారన్నమాట. అలాగా పెద్దవాళ్ళ మనం గురించి ఆలోచన చేసి వాళ్ళను అడగాలన్నమాట. విచారించడంటే అడగాలి, ఆ మార్గం సరి అయిందా కాదా అని చెప్పేసి అడగాలి. ఎందుకంటే కొత్త మార్గం అయితే కొందరికి తెలియదు, పాత మార్గాలు అయితే పెద్దలకు అందరికీ తెలుసు అన్నమాట. అలాగా మనం ఏ మార్గం కావాలో, ఎలాంటి మార్గంలో నడవాలో, ఆ పాత మార్గంలో మనం పోతే ఎలాగా గమ్యం చేరగలము అని మనము విచారించి అడగాలన్నమాట. అలాగే మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోండి. అది మేలు కలుగుతుందా లేదా అని చెప్పేసి, మేలు కలిగేదైతే అందులో మనము నడచాలన్నమాట. అందులో నడుచుకుంటే మనకేమవుతుందంట, మీకు నెమ్మది కలుగును. ఎప్పుడైతే మనము మేలు కలిగినది మనము విచారించి అడిగి నడుచుకుంటామో అప్పుడు మనకు మేలు కలుగుతుంది అన్నమాట. అయితే వారు మేము అందులో నడుచుకోనమని చెప్పుచున్నారు. అయితే వారు మేము అందులో నడుచుకోనమని చెప్తున్నారు. అయితే జనాలు మేము అందులో నడచము, ఎందుకంటే మేము నీ మార్గం నీదే, మా మార్గం మాదే అని జనాలు అంటారన్నమాట. అదే దేవుని మార్గము వాళ్ళకు తెలియడం లేదు, దేవుని మార్గము జీవ మార్గం అని వాళ్ళకు తెలియడం లేదు. తెలిసి కూడా మేము అందులో నడుచుకోను అంటున్నమాట. ఈ లోకంలో జనాలు నువ్వు నీ మార్గం నీదే, నా మార్గం నాదే అంటున్నమాట. కాదు, అలా కాదు. దేవుని మార్గము నువ్వు విచారించి తెలుసుకుంటే నీకు మేలు కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. ఆ మార్గం ఏంటో విచారించాలా, ఆ మార్గమును నువ్వు గమనించాలా. ఆ మార్గంలో నువ్వు నడిస్తే నీకు నెమ్మది వస్తుంది, నీకు సమాధానం వస్తుందన్నమాట. ఆ మార్గం ఎవరో తెలుసా? యేసయ్య. ఆ మార్గం ఎవరో తెలుసా? యేసయ్య. యేసయ్య మార్గము జీవ మార్గము. ఆ జీవ మార్గంలో నువ్వు నడిస్తే నీకు నెమ్మది సమాధానము కలుగుతుంది. నువ్వు అడుగు, నీ ఏ మార్గంలో నడవాలి అంటే జీవ మార్గము నడుస్తావా లేక తప్పుడు మార్గంలో నడుస్తావా? ఏ మార్గము? పాత మార్గంలో నడుస్తావా, కొత్త మార్గంలో నడుస్తావా? ఈరోజు నువ్వు నీకై నీవు ప్రశ్నించుకో, నేను ఏ మార్గంలో నడచాలని. నీవు నిజమైన మార్గంలో నడిస్తే నీవు మంచి మార్గంలో నడిచినట్లయితావు, అందులో నడుచుకున్న వాడు అవుతావు, నడుచుకున్న దానివవుతావు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఒక ఉపదేశం ఇస్తున్నాడు, నువ్వు మంచి మార్గంలో నడవాలని చెప్పేసి, ఆ మంచి మార్గం ఏంటో తెలుసుకోమని చెప్పేసి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను హెచ్చరిస్తాడు. అలాంటి కృప దేవుడు మీకు దయచేయును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ దేవానికి వందనాలు, స్తోత్రము నాయన. ఈ సమయంలో ప్రభా మీరు మాతో మాట్లాడుతున్న మాటలు బట్టి వందనాలు, స్తోత్రం. మేము నాయన మార్గంలో నిలిచినాం ప్రభా. ఆ మార్గం తండ్రి పురాతన మార్గం చెప్పి తెలుసుకోవాలని చెప్పిన, అడగాలని చెప్పినైనా, అందులో నడుచుకోవాలని చెప్పినైనా నువ్వు సెలవిస్తున్నావు ప్రభా. ఆ మార్గం నాయన నీ యొక్క మార్గం ప్రభా, ఆ జీవ మార్గంలో నాయన ప్రతి బిడ్డ నడుచుటకు సహాయం చేయమన్నా, అప్పుడే తండ్రి నాయన నెమ్మది కలుగుతుందని చెప్పి నువ్వు సెలవిస్తున్నావు ప్రభా. కొందరైతే నాయన ఆ మార్గం వద్దు నన్ను మేము అందులో నడుచుకొని అంటున్నావు ప్రభా. అలాంటివన్నీ మీరు జ్ఞాపకం చేసుకునే వారిని నాయన నీ మార్గంలో నడుచుటకు సహాయం చేయండి. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.